స్లోగన్ స్లోగన్
ఆవాజ్ దో! ఉగ్రవాదుల దాడిని, ఉగ్రవాదుల దాడిని, ఉగ్రవాదుల దాడిని, ఉగ్రవాదుల దాడిని. మాతాకి, భారత్ మాతాకి. ఉగ్రవాదుల దాడిలో మరణించినటువంటి వీరులకు జోహార్ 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 జోహార్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆవాజ్ దో!
లైట్ వస్తే లోపల జూమ్ లోపల పోదాం బయట.
మనము ఇంతవరకు చాలాసార్లు ఇట్లాంటి సంఘటనలు జరిగినాయి. జరిగినప్పుడల్లా మనం నిరసన తెలుపుతున్నాము. నిరసన తెలిపి తర్వాత మర్చిపోతున్నాము. సో ఈ ఇస్లామిక్ తీవ్రవాదులకు వాళ్ళకి అది అర్థమైపోయింది. ఆ హిందువులు ఏదో అప్పటి మందమే ఆవేశపడతారు, తర్వాత మళ్ళీ మర్చిపోతారు. ఇవాళ ఇది జరగడానికి మూలం ఎక్కడిది, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? మనకు భారతదేశానికి స్వాతంత్రం రాకముందే ముస్లింలను సంతృప్తిపరిచే విధానము ముప్పై ఐదేళ్ళు కొనసాగింది గాంధీ నాయకత్వంలో. గాంధీ నాయకత్వంలో ముప్పై ఐదేళ్ళు కొనసాగిన ముస్లిం సంతృప్తీకరణ విధానము దేశ విభజనకు దారితీసింది. కొన్ని దేశ విభజన జరిగిన తర్వాతనైనా మనం పంట మార్చుకున్నామా అంటే మార్చుకోలేదు. మళ్ళీ దేశ విభజనకు ముందు ఎట్లున్నామో అదే పంట యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలుగా ఈ దేశాన్ని వెళ్ళిన ప్రభుత్వాలు, నాయకులు, రాజకీయ పార్టీలు అదే పంట అవలంబించింది. దానివల్ల వాళ్లకు ముస్లిమ్స్లో ఇస్లామిక్ తీవ్రవాదాలు పెరిగిపోతుంది. ఎందుకు పెరిగిపోతుందంటే మనమే పెంచి పోషిస్తున్నాం. ప్రపంచంలో చాలా దేశాల్లో మదర్సాలు బ్యాన్ చేశారు.
మదర్సాలు బ్యాన్ చేస్తే భారతదేశంలో మదర్సాలకు ఫండింగ్ స్టార్ట్ చేసింది. నెహ్రూ ప్రధాని అయిన తర్వాత భారతదేశంలో మదర్సాలకు ఫండింగ్ స్టార్ట్ చేశారు. అది ముస్లిం సంతృప్తీకరణ కోసమే కదా, అంటే ముస్లింలలో తీవ్రవాదం పెంచి పోషించడానికే కదా. మదర్సాలు ఎందుకు? కొంతమంది దేశభక్తులైన ముస్లిం మేధావులు మదర్సాలు బ్యాన్ చేయమని డిమాండ్ చేస్తున్నారు. కానీ ఈ రోజు వరకు కూడా మనం మదర్సాలు బ్యాన్ చేయలేదు. ఈ ఈ రోజు వరకు కూడా మదర్సాలకు ఫండింగ్ జరుగుతుంది. మదర్సాలో ఏం టీచింగ్ కదా? ఇప్పుడు పుట్టిన ప్రతి మనిషి ఎవడు చెడ్డవాడు కాదు, అందరూ మంచోళ్ళే పుట్టుతారు. తర్వాత తర్వాత వారు పెరిగే వాతావరణం, వారు తీసుకున్న విద్య, వాని ప్రీచింగ్, వాటి వల్ల వాళ్ళు తీవ్రవాదులు తయారయ్యారు.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, మాతరం మాతరం. చాలా దయనీయమైనటువంటి బాధాకరమైనటువంటి సంఘటన కశ్మీర్లో జరగడం. డాక్టర్ మిత్రులందరూ కూడా కూడా ఈ ఖండించే విషయం లోపల డాక్టర్లు కూడా మేము కూడా ఈ సమాజంలో అంతర్భాగమే, మాకు కూడా స్పందన అనేది ఉంటుందని చెప్పి స్వచ్ఛందంగా డాక్టర్లందరూ తరలి వచ్చి ఈ ఉగ్రదాడిని ఖండిస్తూ మరి ప్రాణాలు కోల్పోయినటువంటి వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని చెప్పి, తర్వాత గాయపడినటువంటి వాళ్ళు తొందరగా కోలుకోవాలని చెప్పి డాక్టర్లందరూ మరి కోరుతున్నారు. అయితే ఇది చాలా రోజుల నుంచి వెళ్ళి ఇవాళ మనము అక్కడ చూసినట్టయితే కేవలము ఐడెంటిటీ కార్డ్స్, వాళ్ళ యొక్క మరి ఐడి కార్డ్స్ చూసి వాళ్ళు హిందువులా కాదా అని చెప్పి స్పష్టంగా నిర్ధారణ చేసుకున్న తర్వాత సందేహం వస్తే వారి యొక్క బట్టలు ఊడదీసి వారు హిందువులా కాదా అని తెలుసుకున్న తర్వాతనే విచక్షణ రహితంగా మన హిందువుల మీద దాడి చేయడం అనేటువంటిది ఇది చాలా ఖండించదగినటువంటి విషయం. అయితే అక్కడ ఇప్పుడు కొన్ని రాజకీయ పార్టీలు కులగణన అని చెప్పి హిందువుల యొక్క ఐక్యతను దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ మరి కశ్మీర్లో జరిగింది ఏంటి? కేవలం హిందువా కాదా అనేటువంటిది అక్కడ చూశాడు, కానీ ఏ కులాన్ని కూడా గుర్తించలేదు. కాబట్టి మనం అందరం కూడా హిందువులము, బంధువులము అనేటువంటి ఒక బంధు భావన నిర్మాణం చేసుకోవాలి. హిందువులు అంటే నా దృష్టి లోపల ఇండియన్స్, ఇండియన్స్ అన్నా హిందువులన్నా ఒకటే. ఇక్కడ తర్వాతనే మనము మొదట హిందువులు, తర్వాతనే మన యొక్క పూజా విధానం. కాబట్టి మనం హిందువుల ఐక్యత మనం చూపించినాడు. కార్గిల్ లోపల మనం అప్పుడు ముప్పై రెండు కోట్ల మంది మరి యువకులు రోడ్ల మీదకి వచ్చేసి ఆ కార్గిల్ దాడిని ఖండించినప్పుడు అందరూ ఈ పాకిస్తాను శక్తులు అన్నీ ఈ ఇవన్నీ తోకముడిచి జా జారుకున్నాయి.
తారీఖు మంగళవారం రోజు కాశ్మీర్ పహల్గాంలో జరిగిన దాడి, ఉగ్రదాడిని JAGTIAL IMA శాఖ తీవ్రంగా ఖండిస్తున్నది. ఇలాంటి హేయమైన చర్యను భారతదేశం ఎప్పటికీ ఆమోదించదు. ఇది చాలా గర్హించదగ్గ విషయము. ఇది మన ఇండియా యొక్క సార్వభౌమత్వం మీద జరిగిన దాడిగా అభివర్ణిస్తున్నాము. ఏది రెండు ఎప్పుడైతే కాశ్మీర్లో ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయిందో అప్పటి నుంచి కొంచెం శాంతియుత పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి కాశ్మీర్లో. కానీ ఆ శాంతియుత పరిస్థితిని ధ్వంసం చేయడానికి ఈ మన బయటి శక్తులు చేసిన ప్రయత్నంగా దీన్ని మేము అభివర్ణిస్తున్నాము. ఇలాంటి దాడిని భారతదేశం ఎప్పటికీ గర్హించదు. దీనికి దీనిలో అమరులైన ఎంతో మంది పర్యాటకులకు మేము ఈరోజు నివాళిని అర్పిస్తున్నాము. ఎంతో అమాయకులైన పర్యాటకులను ఈ యొక్క ఉగ్రమూకలు చాలా దారుణంగా చంపేశారు. సో ఈ యొక్క దాడిని ఎప్పటికీ మేము ఖండిస్తూ ఉంటాము. జై భారత్ మాతాకి.
కనుక జమ్మూ కాశ్మీర్ చరిత్ర ఇతిహాసాన్ని గనక గమనిస్తే పంతొమ్మిది వందల ఎనభై నుండి ఒక పద్ధతి ప్రకారం ఒక పది సంవత్సరాల కాలంలో మరి కాశ్మీర్లో ఉన్నటువంటి దాదాపు నాలుగు లక్షల మంది హిందువులని ఒక పద్ధతి ప్రకారం అయితే చంపడమో లేదా తమ దేశంలోనే మరి శరణార్థులుగా బతకవలసినటువంటి పరిస్థితి వచ్చేలాగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు మరి పాకిస్తాన్ ఏదైతే ప్రేరేపిత ఉగ్రవాదుల సహకారంతో పంతొమ్మిది వందల తొంభై ఎనభై నుండి తొంభై రెండు తొంభై ఐదు వరకు అక్కడి నుండి తన్ని ధర్మేసింది. కాబట్టి కాశ్మీర్లో హిందువులు అనేటువంటి వారే ఎవరు లేకుండా చేసిర్రు. ఎక్కడైతే మరి హిందువుల యొక్క జనాభా తగ్గుతుందో అక్కడ వేర్పాటువాద ధోరణి వస్తుంది. మేము భారతదేశంతో కలిసి ఉండము, మాది మేము సపరేట్గా మేము ఒక దేశాన్ని మేము మరి నిర్మాణం చేసుకుంటామని చెప్పేసి ఆ విపరీత ధోరణి వచ్చింది. కాబట్టి మనము హిందూ సమాజం మనం గమనించాలి, ఎక్కడైతే మన జనాభా తగ్గుతుందో, ఏదైతే ఈశాన్య దేశం కావచ్చు, అక్కడ కూడా ఒక పద్ధతి ప్రకారం హిందువుల్ని మరి మత మార్పిడి చేసిర్రు. అక్కడ మొత్తం కూడా క్రైస్తవులే. కాబట్టి ఒక మిజోరాం కావచ్చు, మేఘాలయ కావచ్చు, నాగాలాండ్ కావచ్చు, మేమందరం కూడా భారతదేశంతో మేము కలిసి ఉండము అని చెప్పేసి దేశాన్ని ఈ విధంగా మరి ముక్కలు చేసేటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. ఒకవైపు జిహాదీ ముష్కరి మూకలు కావచ్చు, రెండో వైపు క్రైస్తవ మిషనరీలు కావచ్చు, ఇట్లా దేశాన్ని మొత్తం కూడా విచ్ఛిన్నం చేసేటువంటి పరిస్థితులు మనకు కనబడుతున్నాయి. కాబట్టి మనందరం కూడా ఏదైతే డాక్టర్ శంకర్ గారు కావచ్చు, వెంకటరాజరెడ్డి గారు కావచ్చు చెప్పిర్రు, మేధావి వర్గంగా భావిస్తున్నటువంటి వారం. కాబట్టి మనం కేవలం మన దైనందిన కార్యక్రమాల్లోనే కాకుండా దేశం గురించి ఆలోచించాల్సినటువంటి అవసరము మనకున్నది. ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా ఆవుని దేవునిలాగా దేవతలాగా భావించేటువంటి సమాజం, ఆవుని మరి చంపుకొని తినేటువంటి సమాజం, ఈ రెండు కూడా అన్నాదమ్ముల్లాగా కలిసి ఉండేటువంటి పరిస్థితి ఉండదు. గంగా జమున తహజీబ్ అని చెప్పేసి ఏదైతే స్వాతంత్రం ముందు నుండి కూడా తీసుకొచ్చినటువంటి ఏదైతే ఒక అబద్ధపూరితమైనటువంటి ఆలోచనలు మన మెదల్లోకి అవి చొప్పించారు. కాబట్టి ఇదన్నీ మనం తెలుసుకోవాలి. దీని అనుగుణంగా హిందువులు తమ ఉనికిని కాపాడుకోవడం కోసం అన్ని విధాలుగా కృషి చేయాలి. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి మన ఆదరణీయ ప్రధానమంత్రి కావచ్చు, మన ప్రభుత్వం కావచ్చు, మునుపట్లా కాదు, అంటే ఈటికా జవాబ్ పత్తర్ సే దేనా అని చెప్పేసి మొదటి నుండి కూడా భావిస్తుంది. మరి సర్జికల్ స్ట్రైకులు కావచ్చు, ఈ విధంగా చేస్తున్నారు. ఇప్పుడు కూడా మరి కొన్ని మనం ఊహించినటువంటి ఊహించినటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మన అందరం కూడా సామూహికంగా ముక్త కంఠంతో మన ప్రభుత్వానికి మరి సహాయ సహకారాలు అందించాలి అని చెప్పేసి ముగిస్తున్నాను. జై.